లేపండి
భక్తులు వస్తారు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా రండి. రావి చెట్టు కాడ ఉన్న వాళ్ళు లెఫ్ట్ సైడ్ చింత చెట్టు వైపు రండి.
వస్తామా? 10 నిమిషాల నుంచి స్టార్ట్ అవుతా. అగ్నిగుండాల దగ్గర నుంచి. రూమ్ దగ్గర నేను వస్తా.
పంపించండి, కంటిన్యూ. ధరణి అండ్ శ్రీనివాస్ ఇద్దరు ఆపాలి.
అమ్మా, కిందికి వంగొద్దమ్మా, వెనక వాళ్ళు తోస్తే బొక్క బోర్ల పడతారు, దెబ్బలు తగులుతాయి. దయచేసి కిందికి వంగొద్దు
ఊరుకోద్దండి, ఒక్క నిమిషంలో అయిపోతుంది.
అమ్మా. ఎస్, తొందరగా ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలమ్మా,
కిరణ్, కిరణ్ నువ్వు కూడా అక్కడికి వెళ్ళు, రైట్ సైడ్ వెళ్ళు.
ముందుకెళ్ళాలి తొందరగా.
కిరణ్ సిఐ అక్కడికి వెళ్ళు.
శ్రీనివాస్ వదలండమ్మా,
జాగ్రత్తగా మీరు డీల్ చేయాలి. ఐదుగురు ఎస్ఐలు ఉన్నారు, ఎవ్వరికి ఏ ఇబ్బంది కలగొద్దు.
ముందుకెళ్ళిపోవాలి, ముందుకెళ్ళిపోవాలి, కిందికి వంగవద్దమ్మా, కింద కూర్చోవద్దు, వంగొద్దు ప్లీజ్, పడిపోతారు, ఎగ నుంచి తోస్తే పడతారు, దయచేసి వెళ్ళండి.
రైట్, కుడివైపు భక్తులు ఎడమ సైడ్ రండి. సిద్దిపేట రూరల్ ఎస్ఐ నువ్వు కూడా వెళ్ళు. భక్తుల వైపుకి వెళ్ళండి.
శ్రీనివాస్ ఒక్క నిమిషం ఆపండి, ఒక సెకండ్, 10 సెకండ్. కొంచెం కాంపోనెంట్ కొంచెం ఎక్కువనే పెట్టండి ధరణి, కొంచెం కాంపోనెంట్ ఎక్కువ పంపించండి. రైట్, పంపించాను.
కుడివైపు నుంచి ఎడమ వైపు రావాలి భక్తులు. రావి చెట్టు వైపు నుంచి చింత చెట్టు వైపు. ఎవరు కదలట్లేదు భక్తులు. ఎడమవైపు కొందరు వస్తున్నారు, రండి.
ధరణి వదిలిపెట్టమ్మా, ధరణి పైకి లేపండి, పైకి లేపండి అమ్మా. రామకృష్ణ పైకి లేపించండి, రామకృష్ణ పైకి లేపించండి. రైట్
వాటర్ వాటర్ ఇంకేదైనా ఓపెన్ చేయొచ్చా చూడండి అక్కడ.
అమ్మా, ముందుకు వెళ్ళిపోవాలమ్మా, ముందుకు వెళ్ళాలమ్మా. ధరణి వదిలిపెట్టండి, ధరణి
చేస్తే కాదు, అందరు చేస్తే.
తాడు పైకి పెట్టండి అమ్మా. రామకృష్ణ అతను పైకి పెట్టించండి అమ్మా. తొందరగా వెళ్ళండి, ముందుకు వెళ్ళాలి.
కుడివైపు వాళ్ళు ఎడమ వైపు రండి.
మళ్ళీ ఒక్కొక్కరు రెండు సార్లు వస్తుంది.
మీరు వెళ్ళిపోండి, నిలబడొద్దు, వెళ్ళండి.
ఆడతారు.
మీరు వెళ్ళండి అయ్యా, నిలబడొద్దు.
బతుకమ్మ ఆడతారు. తగ్గిందిలే పబ్లిక్.
అయిపోయింది, ఇటే ఉంది కొంచెం.
ఇది మొత్తం తగ్గింది.
కాదు.
ఆగురాయ్. సత్యనారాయణ.
వాళ్ళందరూ వచ్చేవాళ్ళు కాదు.
ఆగండి, దయచేసి ఆగండి.
కొంతమంది వస్తారు.
అమ్మ ముందుకు వెళ్ళండి అమ్మా, ముందుకు అరే అట్లా పడిపోతారమ్మా, కింద వెనక వాళ్ళు తోస్తే కింద పడతారు, వెనక వాళ్ళు తోస్తే కింద పడతారు. దయచేసి నిదానంగా వెళ్ళిపోండి, ఆగకుండా వెళ్ళిపోవద్దు. భక్తులు చాలా తగ్గిపోయినారమ్మా, కూల్గా వెళ్ళండి, ఏం పర్వాలేదు, నిదానంగా వెళ్ళొచ్చు. దయచేసి.